హైదరాబాద్లో నిలబడినారు చూడు మాధవీలత గారు, తెలుసు కదా? ఆమె ఏమైనా గ్రేట్ కదా? ఎంత గ్రేట్ అంటే అక్కడ అడుగు పెట్టాలంటే కాంగ్రెస్ ముస్లిం అయినా సరే, ముస్లిమ్స్ నిలబెట్టినా సరే ఓవైసీని కాదని ఎవరు వాళ్ళకి ఓటేయరు, అసలు అడుగు కూడా పెట్టనివ్వరు. కత్తులు, కటార్లు, పిస్టల్స్ పెట్టుకొని తిరిగేవాళ్ళు ఆ ఓల్డ్ సిటీలో అంతా రౌడీజం. ఓవైసీకి వ్యతిరేకంగా ఎవరైనా ప్రచారం చేయాలంటే ప్రాణాలు వదులుకోవాలి, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఆడ. ఓవైసీకి అంత బలమైన యంత్రాంగం, వాళ్ళ అండర్ గ్రౌండ్ మనుషులు చాలామంది ఉంటారు. అడుగడుగునా గోండాలు, అంటే కత్తులు తీసేవాళ్ళు ఉంటారు. ఈమె చూడు మాధవీలత దూరింది, పోతున్నా ప్రచారం చేస్తాం అది ఇంటింటికి వెళ్ళి. ఏమైనా డేరింగ్ ఉండాలి దానికి కూడా. అంత బలమైన క్యాండిడేట్ అయినప్పటికి కూడా వాళ్ళు అక్కడ తెగిచ్చేస్తారు. వాళ్ళు ఓవైసీ అంటే వాళ్ళకి ప్రాణమైన ఇచ్చేసి కరడు కట్టిన, అక్కడ కరడు కట్టిన ఓవైసీ పార్టీకి చెందిన మనుషులు ఉన్నారనమాట. వర్షం అంటే పొడుస్తారు, బాంబులు ఏమిటి చంపుకోమంటే చచ్చిపోయే వాళ్ళు కూడా ఉండారు. అంత కఠినమైన ప్లేస్ అది హైదరాబాద్. ఓల్డ్ సిటీ అంటే అంత భయంకరమైన ప్లేస్. లేడీ ఆడ మనిషి అయినా కూడా తెగిచ్చేసింది, పోయి ప్రచారం చేస్తున్నది, అటు ఇటు తేల్చుకుంటాం నిలబడిందంటే ఏమైనా గ్రేటే కదా. ఆమెకి ఓటేస్తే అక్కడ ఆమె గెలిచే అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ అక్కడ ఓట్లు వేసే వాళ్ళు పరిస్థితి, మన హిందువులంతా కలిసి ఖచ్చితంగా ఓటేస్తే మాత్రం ఆమె గెలిచిపోతారు. ముస్లిమ్స్ ఓట్లు కూడా అన్నీ ఎన్నో పడతాయి ఆయనకి. ముస్లిమ్స్ ఓటర్స్ కూడా ఉన్నారు ఈ మధ్య, కొద్దిగా ఉంది, ఫాలోయింగ్ ఉంది, అంత ఎక్కువ లేరు కానీ ఒక 10% అన్న ఉందన్నమాట. హిందువులు కూడా ఓవైసీకి కూడా సపోర్ట్ ఉన్నారు, ఒక 20-30% ఉన్నారు, లేక నేను పోలా. అయినా కూడా ధైర్యంగా ఒక మహిళ ఇండు కూడా ముందుకు వెళ్ళి చేస్తున్న ప్రచారం చేస్తున్నది. అటు ఇటు తేల్చి ఎలాగైనా హైదరాబాద్లో బీజేపీని గెలిపియాలని ఫైట్ చేస్తున్నది. మరి ఆయనకి ఓటు ఎంతమంది వేస్తారో చూడాలి. ఓటు వేస్తారా వేయరా? అందులో అక్కడ చాలా క్రిటికల్గా ఉంటుంది ప్రవీణ్. అన్ని నియోజకవర్గాలు, అన్ని స్థానాలు వేరు, ఆ స్థానం వేరు, హైదరాబాద్ ఎంపీ స్థానం వేరు. అంత భయంకరమైన స్థానం అది. ఆడ గెలిచిందనుకో సెన్సేషనల్ అవుతుంది, ఇండియాలోనే ఒక లేడీ సెన్సేషనల్ అవుతుంది.